హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే EPFO ఖాతాదారులకు 5 కీలకమైన మార్పులు అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ తన ఖాతాదారుల కోసం ఎన్నో సేవలను అందుబాటులోకి తీసుకువస్తున్న సంగతి తెలిసిందే. టెక్నాలజీ పెరిగే కొద్దీ సులభమైన సేవలు తీసుకువస్తుంది. గతంలో ఏదైనా చిన్న పని ఉన్నా ఈపీఎఫ్ కార్యాలయానికి వెళ్లాల్సి ఉండేది. కానీ ఇప్పుడు ఇంట్లోనే ఉండి పనులు చేసుకోవచ్చు. జాయింట్ డిక్లరేషన్ ప్రాసెస్ విషయంలో EPFO కొత్త సర్క్యులర్ జారీ చేసింది. చందాదారులు సౌలభ్యం కోసం ఈ మార్పు చేసింది. దీని ద్వారా SOP version 3.0 ప్రతిపాదనల్లో కొన్నింటిని మార్చడం సులభతరం అవుతుంది. PF ఖాతాదారులు ఈ విషయం గ్రహించండి. EPFO చేసిన 5 కీలక మార్పులు ఏంటంటే, సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ స్కీమ్ను 2025 జనవరి 1 నుంచి అందుబాటులోకి తీసుకువచ్చింది. National Payment Corporation of India ద్వారా పెన్షన్ ఇవ్వనుంది. దీని ద్వారా దేశంలోని ఏ బ్యాంకు నుంచైనా పెన్షన్ తీసుకునే అవకాశం కల్పించింది. దీని ద్వారా ఇకపై పెన్షన్ పేమెంట్ ఆర్డర్ల అవసరం ఉండదు. ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ కింద అధిక సంపాదన పొందుతున్న వ్యక్తుల పెన్షన్ కేసులు ప్రాసెసింగ్ విధానాలను వివరిస్తూ EPFO కొత్త సర్క్యులర్ విడుదల చేసింది. అధిక వేతనాలపై పెన్షన్ కేసులకు సంబంధించిన కొన్ని సమస్యలపై క్షేత్ర కార్యాలయాలు ప్రశ్నలు లేవనెత్తాయి. వీటి పరిష్కారానికి కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖకు ప్రతిపాదనలు పంపించారు. EPF account updation సులభతరమైంది. తమ యూనివర్సల్ అకౌంట్ నెంబర్ను ఇప్పటికే ఆధార్ ద్వారా వెరిఫై చేయించుకున్న వారు ఎలాంటి సపోర్టింగ్ డాక్యుమెంట్లు లేకుండానే పుట్టిన తేదీ, జెండర్, జాతీయత, తల్లిదండ్రుల పేరు, వివాహిత స్థితి, జీవిత భాగస్వామి పేరు, జాయినింగ్ తేదీ, ఉద్యోగం వీడిన తేదీ మార్చుకోవచ్చు. అయితే 2017 అక్టోబర్ 1కి ముందు UAN ఉన్నవారికి నిబంధనలు వేరుగా ఉంటాయి. PF account transfer: ఉద్యోగం మారినప్పుడు PF transfer చేసుకునే ప్రక్రియను తాజాగా సులభతరం చేశారు. కంపెనీల యాజమాన్యాలు ఆమోదం లేకుండానే ఆన్లైన్లో తమ ఖాతాను బదిలీ చేసుకోవచ్చు.